జై జై సద్గురు హంబం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వార్నంద బాబా నమో నమః. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మయకారుడు ఉన్నాడండి. భేదభావము లేక సాధు సంగములోన ధర్మోపదేశము తెలిపే చేశాడండి. సర్వధర్మములు ఒకటని పలికాడండి. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మయకారుడు ఉన్నాడండి. హిందూ ముస్లిము మతమేనండి, తన మతసాన ధర్మము తెలిపాడండి. మెడలోన లింగము, నుదుట గంధ భస్మం, చేతిలో జపమాలయించాడండి. జాతి భేదములు లేకుండా చేశాడండి. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మయకారుడు ఉన్నాడండి. దేశములు తిరుగుతూ వచ్చాడండి, ఆడ మైసూరు పురమును చేరండి. మహారాజు మదిలోన మత పిచ్చిని బాపి మహిమలు ఎన్నో చూపాడండి. మహారాజులకు రాజై వెలిసాడండి. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మయకారుడు ఉన్నాడండి. రక్షకుడు తానై వచ్చాడండి, మోక్ష మార్గము భక్తులకు చూపాడండి. షిరిడి సాయిలాగా భిక్షాపాత్రను పట్టి కుక్షిని భిక్షతో నింపాడండి. సర్వసాక్షాయుతానై వెలిసాడండి. చిప్పగిరి గ్రామం చిన్నదండి, ఆడ చిన్మయకారుడు ఉన్నాడండి. నీతి నియమములు తెలిపాడండి, పరంజ్యోతై తానై వెలిసాడండి. కాతుంబియమ్మను ప్రీతితో పెండ్లాడి ధర్మము నడపాడండి. పరమహంస తానై వెలిగాడండి. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మాయకారుడు ఉన్నాడండి. పంచాక్షరి మంత్రం తెలిపాడండి, పంచకర్మల సారము తెలిపాడండి. వంచన లేకుండా సంచితాగామ ప్రారబ్ధ కర్మము బాపాడండి. బంధ బొమ్మను దృంచి వేశాడండి. చిప్పగిరి గ్రామము చిన్నదండి, ఆడ చిన్మాయకారుడు ఉన్నాడండి. కష్టములు దుఃఖములు తీర్చాడండి, ఇష్ట దైవముగా జనులలో నిలిచాడండి. కష్టములు దుఃఖములు తీర్చాడండి, ఇష్ట దైవంగా జనులలో నిలిచాడండి. చింతలు బాపేటి చింతామణి అని భక్తులు ఘనముగా కొలిచాడండి. భయభక్తులతో పూజలు చేశాడండి. చిప్పగిరి నాదండి, ఆడ చిన్మాయకారుడు ఉన్నాడండి. అసత్య జగము మరిచాడండి, సత్య పరమాత్ముడై తాను వెలిచాడండి. సర్వము ఖల్విదం బ్రహ్మము తానై బంబంబు గురువు తానేనండి. భవరోగ వైద్యుడు వెలిసాడండి. చిప్పగిరి గ్రామం చిన్నదండి, ఆడ చిన్మాయకారుడు ఉన్నాడండి. జై జై సద్గురు బంబం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వర్నంద బాబా నమో.